హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రోజ్ కుకీస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ మైదా తీసుకొని అందులో సరిపడినంత షుగరు, యాలకుల పొడి వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా దోశ పిండిలాగా కొంచెం లూజుగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండలు పెట్టి ఆయిల్ పోసి ఆయిల్తో పాటు ఈ రోజ్ కుకీస్ గెరిటి కూడా ఆయిల్తో ఉంచాలి. ఆయిల్ వేడెక్కటంతో పాటు ఈ గెంటి కూడా వేడెక్కుతుంది. ఇలా చేయడం వల్ల పిండిలో ముంచినప్పుడు పిండి బాగా అంటుకుంటుంది, లేకపోతే సరిగ్గా అతుక్కోదు. ఇప్పుడు ఈ గెరిటిని పిండిలో మొత్తం ముంచకూడదు, ఒక 3/4 మాత్రం ముంచి నూనెలో వదలాలి. స్టార్టింగ్లో ఈ పిండిని గబక్కన వదలదు కాబట్టి పుల్లతో అలా అన్నామంటే అది బాగా వదిలేసుకుంటుంది. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉండిచ్చి పక్కకు తీసేసుకోవాలి. ఈ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి స్నాక్స్ కంపల్సరీగా ఏదో ఒకటి ఉండాలి. టైంకి ఫుడ్ అయినా ముగించుకుంటారు కానీ ఈ స్నాక్స్ మాత్రం ఒప్పుకోరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.